Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెట్ల గణేష్ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాడు నూకాలతల్లి గుడి గురించి. మేము ఏదో తిట్టామనేసి, అయ్యన్న పాత్రుడు గారు తిట్టించారని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాడు ఈరోజు. గణేష్, నీకు మాట చెప్పాలి సూటుగానా. నువ్వు మళ్ళీ తల్లి అమ్మవారి నగలో మోసం చేశారు. ఆ రోజు ఈవో సస్పెండ్ అయిపోయాడు, నీ వల్ల కదా. ఈరోజు నూకాలతల్లి గుడి అమ్మవారి డబ్బులు 10 లక్షల రూపాయలు వాడేశారని మేము చెప్తున్నాం. నువ్వు ఎప్పుడు చెప్పినా సరే ఏం చెప్తున్నావు? 3 సార్లు మీటింగ్ పెట్టావు. ఇప్పుడు 3 సార్లు కూడా 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టావు అన్నావు, కానీ దేనికి ఖర్చు పెట్టావు? ఇగో నేను ఈ విగ్రహం తయారు చేయించాను, లేకపోతే గోపురం తయారు చేయించాను అని చెప్పగలుగుతున్నావు నువ్వు? సిగ్గు లేకుండా ఏం చెప్తున్నావు? నన్ను తిట్టేశారు, నన్ను తిట్టించేస్తున్నారని చెప్తున్నావు. అమ్మవారు డబ్బులు వాడేసుకున్నావు, నేను తిట్టకపోతే ఏం చెప్తారా నిన్ను? తిట్టకపోతే ఏమంటారు? నానా బుజ్జి కన్నా చున్ని చుచ్చు అంటారా? ఏమంటారా తిట్టకపోతే? అయ్యన్న పాత్రుడు గారు తిట్టించారని చెప్తున్నావు. నీకు విషయం చెప్పాలా? నీకు నువ్వు చాలా గొప్పగా ఊహించేసుకుంటున్నట్టున్నావు. నీకు అంత సీన్ లేదు. అయ్యన్న పాత్రుడు గారు నీ గురించి ఆలోచించి నిన్ను తిట్టమని అంత చెప్పే స్థాయి నీది కాదు. నేను నీ గురించి మాట్లాడటమే బాగా ఎక్కువ. నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు ఎక్స్ఎమ్మెల్యే అయినంత మాత్రం మాకన్నా గొప్పవాడు కాదు. అది మనిషి బిహేవియర్ని బట్టి, ఆడి మనస్తత్వం బట్టి, ఆ మనిషి తాలూకు విధానాన్ని బట్టి గౌరవం ఉంటుంది. కౌన్సిలర్ గొప్పవాడు, కౌన్సిలర్ తక్కువనా, మాజీ ఎమ్మెల్యే గొప్ప అని ఉండదు. అయ్యన్న పాత్రుడు గారు నిన్ను తిట్టించవలసిన అవసరం ఆయనకే రా. ఆయన ఎప్పుడు చూసినా సరే రాష్ట్రం ఎలాగుంది, రాష్ట్రం తాలూకు పరిస్థితి ఏంటి, మనం ఏం చేస్తే నర్సీపట్నం నియోజకవర్గం బాగుంటుంది, వీటి గురించి ఆలోచిస్తాడు ఆయన. నువ్వు చేసిన 5 సంవత్సరాలు ఏమైనా చేయగలిగావు? నువ్వు ఏం చేసావు 5 సంవత్సరాలను? నిన్ను తిట్టకపోతే నేను మేము మర్చిపోతాం అనుకుంటున్నావా నువ్వు? నీ గవర్నమెంట్ ఉన్నంతకాలం కూడా అలా తిడతాను, తిట్టించాను ఉన్నావు. ప్రతి ఓటుతో తిట్టించావు, ఆడవాళ్ళతో తిట్టించావు, మగవాళ్ళతో తిట్టించావు. అయ్యన్న పాత్రుడు గారు మేము 16 కేసులు పెట్టించావు, మా మీద కేసులు పెట్టించావు. నువ్వు కొత్త సంస్కృతికి అయ్యన్న పాత్రుడు గారు నాంది పలికారని చెప్తున్నావు మొన్న హాస్పిటల్ దగ్గర. ఏడా కొత్త సంస్కృతి ఆయన నాంది పలికింది? కొత్త సంస్కృతి మీరు తీసుకొచ్చారు. మీరు గెలిచిన తర్వాత తీసుకొచ్చారా? 45 సంవత్సరాలు అయ్యన్న పాత్రుడు గారు రాజకీయంలో ఏ అపోజిషన్ లీడర్ ఇంటి మీదకి కూడా ఆయన దాడి చేయించలేదే, ఏ ఇంటి ముట్టడిస్తానని ఆయన పంపించలేదే. నువ్వు చేయించావు పని. అయ్యన్న పాత్రుడు గారు ఇల్లు ముట్టడించడానికి వచ్చిన వాళ్ళు ఎవరా? నువ్వు కాదు. నీ వెనకాల జనాన్ని ఎగరేసుకొని ఆ రోజు 5 రోజుల దగ్గర నుంచి మేము ఇక్కడ కాదు దమ్ముంటే రారా చూసుకుందాం అని చెప్పేసి మేము అందరం మా కార్యకర్తలు నాయకులు ఇక్కడ ఒక కాపు కాసుకుంటే పారిపోయే వెనక్కే సిగ్గులేకనే సిగ్గులేనోడు మళ్ళీ చెప్తావు కబుర్లు నువ్వు. మీ కొత్తగా సంస్కృతి సృష్టించవసరం లేదురా. మీరు చేసింది మేము కంటిన్యూ చేస్తే చాలు, మీ దోలు తీరిపోద్ది. మాకు సంస్కారం ఉంది, మాకు సంస్కారం ఉంది కాబట్టి ఆగుతున్నాం.
అయ్యన్న పాత్రుడు గారు ఇల్లు తెల్లవారుజామున కూడి కూలగొట్టించడానికి వచ్చారు. అది సంస్కారమా? అది కొత్త సంస్కృతి ఎవరు తీసుకొచ్చారు? అయ్యన్న పాత్రుడు గారు మీద రేప్ కేసు పెట్టించావు, అపోజిషన్ నాయకుడి మీద రేప్ కేసు పెట్టిస్తావా నువ్వు? పొద్దున్న లేస్తే ఆయన తిట్టించడం, మమ్మల్ని తిట్టడం, పొద్దున లేక ఈ పని చేసావు నువ్వు 5 సంవత్సరాలు. నర్సీపట్నం అభివృద్ధి ఏం చేసావు నువ్వు ఈరోజు?